హాయ్ అండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే ఈ మసాలా చోలే కర్రీని అయితే ఈరోజు నేను ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ కర్రీ కోసం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం పడవండి. కొంచెం తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకైతే చూపిస్తానండి. దీనికోసం ఒకప్పుడు శనగల్ని తీసుకొని ముందు రోజు నైటే బాగా నానబెట్టుకోవాలండి. ఒక 5-6 గంటలు నానినా సరిపోతాయి, లేదంటే ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. దాని తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి చిటికెడు ఉప్పు, ఆయిల్ వేసుకొని 5 విజిల్స్ వచ్చేదాకా శనగల్ని బాగా ఉడికించాలండి. ఈ శనగలు అనేవి చేత్తో పట్టుకుంటే విరిగేటట్టు ఉండాలండి. అది పర్ఫెక్ట్ అనమాట. అప్పుడు 80% కుక్ అయినట్టు. దీనికోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మనకు కావాలండి. ముందుగానే రెండు ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, ఒక 10 రెబ్బల దాకా వెల్లుల్లి, అలాగే బిర్యానీ మసాలాలు కూడా కావాలండి. దానికోసం ఒక చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, ఒక పువ్వు తీసుకుంటే సరిపోతుందండి. దాన్ని పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే దానిలోకి 2 టమాటాలు కూడా తీసుకొని ప్యూరీ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొంచెం అంత ఆయిల్ వేసుకొని దానిలోకి జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆఫ్ ఆవాలు కూడా వేసుకోవాలి. దానిలోకి ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేసిన తర్వాత కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ను కూడా మనం ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఎంత బాగా ఫ్రై చేయాలంటే మనం వేసిన అల్లం వెల్లుల్లి అంటే కొత్త వాళ్ళకైతే తెలియదు కదండి, బిగినర్స్లో వంట చేసుకునే వాళ్ళు, హాస్టలర్స్కి అయితే తెలీదు. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అరోమా అనేది మనకు తెలుస్తుందండి. అంటే ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వస్తే చాలండి. అవి వచ్చేటప్పుడు ఏం చేయాలంటే అందులోకే ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా అదే టైంలో వేసేయాలండి. ఏ వంటకైనా సరే పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది బాగా వస్తే వంట అంతా పర్ఫెక్ట్ అనమాట. సో ఈ టమాటా ప్యూరీని బాగా మిక్సీ బాగా కలపండి. కలిపిన తర్వాత ఓ 5 మినిట్స్ మూత పెట్టేయండి. ఈ టమాటా ప్యూరీలోంచి కూడా పైకి వీడియోలో చూపించిన విధంగా పైకి వాటర్లో తేలేటప్పుడే మనం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలండి. అందులోకే chole masala ఉంటే మీరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నా దగ్గర అయితే chole masala లేదు, నేను గరం మసాలానే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. దాన్ని బాగా కొంచెం మళ్ళీ ఆయిల్ పైకి తేలేదాకా బాగా ఫ్రై చేశాను. అందులోకే ముందుగా మనం ఉడకపెట్టి పెట్టుకున్న శనగలను కూడా వేసి బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ అలాగా, అంటే మీకు కన్సిస్టెన్సీ ప్రకారం అన్నమాట. మూత పెడితే ఆ ఆవిరికి శనగలు అనేవి ఈ అరోమాన్ అనేవి పీల్చుకుంటాయి కాబట్టి కాసేపు అయితే అలా విడిచిపెట్టేయాలండి. బాగా కొంచెం కలపాలి. ఇప్పుడు చూడండి, నేను లిడ్ తీసాను కదండి. ఇప్పుడు బాగా మనకి ఈ అరోమా ఫ్లేవర్ అనేది బాగా కలిసిందండి. నేను మరొకసారి చూసుకున్నా, అందులో ఏం వాటర్ ఏం లేకుండా బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడు మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు కొంతమందికి గ్రేవీగా ఉంటే ఇష్టం అండి. అంటే చపాతీ, పరోటా వాటిల్లోకి తినేటప్పుడు ఏంటంటే గ్రేవీ ఉంటే బాగుంటుందండి. లేదు మనం రైస్తో తినేటప్పుడు అయితే పప్పు లేదు రసం దాంతోపాటు తింటే ఇలాగా థిక్గా ఉంటే సరిపోతుంది. మేమైతే ఈ కర్రీని చపాతీలోకి తినాలనుకుంటున్నాం కాబట్టి నేనైతే వాటర్ వేసుకోవాలనుకుంటున్నానండి. నాకు ఎంత వాటర్ కావాలో నేను అంత వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేయాలండి. బాగా కలిపేసి చుట్టూ ఉన్నదంతా బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేయాలండి ఒక 5 మినిట్స్ అలాగా. సో ఓకేనండి, ఇప్పుడైతే నేను మళ్ళీ లిడ్ తీసి చూసాను. నాకైతే కుక్ అయిపోయిందండి, బాగుంది కర్రీ. నాకు ఈ కన్సిస్టెన్సీలో చాలు అనుకుంటున్నాను కాబట్టి నేను ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేస్తానండి. కొత్తిమీర కూడా మనం వేసుకొని.